సందీప్ ఘోష్ విషయంలో CBI వాళ్లకు చాలా అంటే చాలా పెద్ద సవాళ్లు ఎదురవుతున్నాయి. అయితే సందీప్ ఘోష్ వెనకాల చాలా పెద్ద పెద్ద తలకాయలున్న కారణంగా తను ఆర్థికంగా కుంభకోణం చేసినవన్నీ కూడా బయటపడుతున్నాయి. కానీ ఈ అమ్మాయి అంటే ఆర్జీకర్ medical hospital junior trainee doctor విషయంలో మాత్రం అసలు గొడవ ఏంటి అనేది పూర్తి స్థాయి స్పష్టత రావటం లేదు. ఒకవైపు కోర్టు వాళ్ళేమో సంజయ్ రాయ్ని నార్కో ప- పరీక్షలు ప్రవేశపెట్టాలంటున్నారు. కానీ సందీప్ ఘోష్ విషయంలో మాత్రం అటు సుప్రీంకోర్టు పూర్తి స్థాయి జడ్జిమెంట్ ఇవ్వలేకపోతుంది. ఎందుకనంటే దీని వెనకాల చాలా అంటే చాలా విషయాలు దాగి ఉన్నాయి. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి గురించి గుట్టు బయటపడితే మొత్తం ప్రభుత్వమే కుప్పకూలే అవకాశం కూడా కనిపిస్తోంది అంటూ జాతీయ మీడియా కథనాల ద్వారా ఎన్నో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో ఒక షాకింగ్ విషయం ఏంటి అంటే ఇక్కడ సందీప్ ఘోష్కి నార్కో పరీక్షలు చేయించడానికి కోర్టు వాళ్ళు ఇంకా పూర్తి స్థాయి అంగీకారం ఇవ్వకపోవడంతో ఇక ర్యాట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని CBI ఆలోచిస్తుంది. ర్యాట్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే ఒక కవర్లో ఎలుకలను వేసి అవి కాస్త కాళ్ళ గోటికి కానీ చేతి గోటికి కానీ పెడతారు. ఆ బాధను భరించలేక వాళ్ళు నిజం చెప్పాలన్నమాట. అయితే ఈ కేసులో సందీప్ ఘోష్ కనుక నోరు విప్పితే మొత్తం కేసు అంతా కొలిక్కి వచ్చేస్తుంది. కానీ సందీప్ ఘోష్ మాత్రం జరుగుతున్న ఆర్థిక కుంభకోణాలు, ఆర్థిక లావాదేవీల విషయంలో కొంతైనా నోరు విప్పుతున్నారు. కానీ శవాలతో శృంగారం గురించి, శవాల నీలి చిత్రాల గురించి కానీ, చనిపోయిన బాధితురాలకి తనకి ఉన్న విషయం కానీ చెప్పడం లేదు. కానీ సందీప్ ఘోష్ విషయంలో మాత్రం ఫో ఫోన్ డేటాని రిట్రైవ్ చేస్తే దానిలో ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయిని పేరు పెట్టకుండా the girl, the girl అంటూ, అంటే ఆ అమ్మాయి అని అనమాట ఇంగ్లీష్లో, ఆ అలాగ పెడుతూ చాలా ఎక్కువ చేస్తోంది, ఆ సంగతి చూడాలి, ఆ ఆమె గురించి మనం పట్టించుకోవాలి అంటూ ఆ అమ్మాయి గురించిన మెసేజ్లన్నీ కూడా పంపించి వెంటనే వన్ అవర్ అంటే గంట సమయ పరిధిలో వాటిని డిలీట్ చేయడం జరిగింది. అయితే అవి చాలా చిన్న మెసేజ్లు అవ్వడంతో ఎక్కువగా దాని గురించి డేటా రావటం లేదు. అయితే ఆ మెసేజ్ల్లో అంటే దాదాపుగా పన్నెండు మెసేజ్లు పంపించిన సందీప్ ఘోష్ దానిలో ఒక నాలుగు మెసేజ్ల వరకు సంజయ్ రాయ్ దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి సంజయ్ రాయ్కి తనకి సంబంధం లేకపోతే ఈ మెసేజ్లు ఎలా వెళ్తాయి? పైగా సంజయ్ రాయ్ ఫోన్ అనేది ఆ తన పేరు మీద లేదు, ఇంకొక వ్యక్తి పేరు మీద ఉంది. ఆ వ్యక్తి ఎవరు అనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. మొత్తానికైతే మాత్రం దీనిలో చాలా విషయాలు బయటపడుతున్నాయి. మరికొంతమందికి సందీప్ ఘోష్ సంజయ్ రాయ్తో సంబంధం లేకపోయినప్పటికీ వాళ్ళు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో పాత స్టూడెంట్స్గా వ్యవహరించారు. అయితే కొన్ని ఏళ్ల క్రిందటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రితో సత్సంబంధాలు తెంపుకున్నప్పటికీ వాళ్ళు శవాల బిజినెస్ చేస్తున్నారు. మరి ఈ అమ్మాయిని చంపేసిన తర్వాత ఆ అమ్మాయి శవాతో శవంతో కూడా వ్యాపారం చేయాలనుకున్నారా, లేకపోతే ఆ అమ్మాయి శవాల వ్యాపారాన్ని చూసేస్తే ఆమె మీద పగతో కోపంతో అలా చేశారనే విషయంపై క్లారిటీ లేదు.